చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
రాజీనామా తన జీవితాన్ని మార్చేసింది అంటూ megastar chiranjeevi ఇటీవల ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ రాజీనామా అంటే ఏదో పదవికి రాజీనామాయో ఉద్యోగానికి రాజీనామాయో కాదు, ఒక నాటకం. అంటే తాను కళాశాల రోజుల్లో ప్రదర్శించినటువంటి రాజీనామా అనే నాటకము తన లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్గా chiranjeevi తాజాగా జరిగినటువంటి apta అంటే గ్లోబల్ ఎంటర్ప్రెన్యూర్స్ సదస్సులో వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా ఆయన కొన్ని విశేషమైనటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి అంశాలను బిజినెస్ మ్యాన్స్తో పంచుకుంటూ ఎక్స్పెరిమెంట్స్, అచీవ్మెంట్స్ అంటే కేవలము సంపాదన లేదంటే పై స్థాయికి వెళ్ళడమే కాదు, తర్వాతి తరానికి తయారు చేయడము, విలువల్ని తన ఆచరణ ద్వారా నేర్పడము, చూపడము, అవి కూడా అచీవ్మెంట్స్ కిందకే వస్తాయంటూ తన అనుభవ సారాన్ని, జీవితాన్ని ఒక పాఠంగా బోధించడానికి ప్రయత్నించారు. ఈ రాజీనామాకి సంబంధించి చూస్తే కనుక తాను చిన్నప్పటి నుంచి ఒక స్పోర్ట్స్ మ్యాన్ అంటే క్రీడాకారుని కావాలనేటటువంటి ఉద్దేశంతో చిన్ననాటి నుంచి వివిధ అంశాల్లో పాల్గొంటూ వచ్చానని, కానీ కాలేజీ రోజుల్లో తాను రాజీనామా అనే నాటకం ప్రదర్శించడము, దానికి అవార్డు రావడం, దాంతో తనలో ఉన్నటువంటి నటుడిని చూసి అందరూ ప్రశంసించడం, దీంతో నేను నటుడిగా పనికొస్తాను, నటనని వృత్తిగా ఎందుకు ఎంచుకోకూడదు అంటూ ఆ క్రీడలు అంటే స్పోర్ట్స్ అనేటటువంటి దాన్ని పక్కన పెట్టి నటుడిగా తనకు లభించినటువంటి గుర్తింపు, అంటే ముందుగా ఇతనిలో నటుడు ఉన్నాడు, అది ప్రశంసనీయమైనటువంటి స్థాయిలో ఉన్నాడు అనేది గుర్తించింది తోటి మిత్రులు, ఆ కళాశాల సిబ్బంది. అందువల్ల మనలో ఎవరున్నారనేది, మనలో ఏంటి, మనం ఏంటి అనేది తెలుసుకోవడం ద్వారా పైకి ఎదగడానికి అవకాశం ఉంటుంది. అది కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో పిల్లల్లో ఉండేటటువంటి ఆ స్పోర్టివ్నెస్ని తీసుకుంటూ వీళ్ళు ఈ రంగంలో ఉపయోగపడతారు, ఈ రంగంలో పైకి ఎదుగుతారు, వీళ్ళకి ఈ మ్యాథ్స్ బాగవచ్చు లేదంటే ఫిజిక్స్ బాగవచ్చు, ఆయా రంగాల్లో బాగుంటారని టీచర్లు చాలామంది విద్యార్థులను గుర్తించి మీరు ఇది తీసుకోండి ఈ సబ్జెక్ట్ అంటూ ప్రోత్సహిస్తూ ఉంటారు. తల్లిదండ్రులు కొన్నిసార్లు పిల్లల్ని గుర్తించి ఇతనిలో ఈ ప్రతిభ దాగి ఉందంటూ గుర్తిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మనలో ఉన్నటువంటి విద్య మనకే తెలియనటువంటి పరిస్థితుల్లో దాన్ని మేల్కొల్పి లేవనెత్తి ఇది నీ రంగమని సూచించేటటువంటి సహచర విద్యార్థులు లేదంటే ఫ్రెండ్స్ కావచ్చు, ఇతరత్ర ఉంటారు. అది ఆ రకంగా తాను నటుడి ఈ స్థాయికి రావడానికి రాజీనామా అనేటటువంటి నాటకం ప్రదర్శించడము, ఆ రాజీనామాలో పాత్ర పోషించడము, అది అవార్డు రావడము, దాంతో మిత్రులంతా కూడా నువ్వు ప్రశంసించడము, నువ్వు నటుడు కావాలని కోరుకోవడం, దాంతో తన లైఫ్ అనేది టర్న్ అయిందని చెప్పారు chiranjeevi. అదేవిధంగా మరొక అచీవ్మెంట్, తాను సాధించినటువంటి అచీవ్మెంట్, నిజానికి వందల కోట్ల రూపాయల ఆస్తులు chiranjeevi కి ఉన్నాయి, 160 సినిమాలు ఆయన నటించారు. కానీ తన అచీవ్మెంట్లో ఆ సినిమాల్లో సాధించినటువంటి 160 సినిమాలను కానీ వందల కోట్ల ఆస్తిని కానీ వేసుకోకుండా తన అచీవ్మెంట్లో ప్రధానమైనటువంటిది pawankalyan, ramcharan కూడా తన అచీవ్మెంటే అంటూ chiranjeevi చెప్పారు. అంటే తనను చూసి వీళ్ళు స్ఫూర్తి పొందుతూ తాను అనుసరించినటువంటి విలువల్ని ఆచరించడం కానీ, లేదంటే నటులుగా మళ్ళీ వాళ్ళు తయారవడం కానీ, ఇది కూడా తన జీవితంలో తాను సాధించినటువంటి అచీవ్మెంట్గానే భావిస్తానంటూ chiranjeevi చెప్పారు. అయితే ఒక ఆసక్తికరమైనటువంటి, అంటే alluarjun కానీ, అంటే నిజానికి chiranjeevi నుంచే అతను కూడా ప్రేరణ పొందాడని చెప్పాలి. తొలి సినిమాలోనే మావయ్యది మొగల్తూరు, మా నాన్నది పాలకొల్లు అంటూనే మొదలుపెట్టాడు alluarjun కూడా. ఈ రోజున పుష్పతోటి నేషనల్ రికార్డు సాధించి ఉండొచ్చు, కానీ ramcharanని pawankalyanని మాత్రమే, అంటే తన ఇంటి పేరు ఉండేటటువంటి వీళ్ళిద్దరినే క్లెయిమ్ చేసుకున్నారు తప్ప మేనల్లుడు చాలామంది రంగంలోకి వచ్చారు. నాగేంద్ర బాబు కొడుకు కూడా వరుణ్ తేజ్ కూడా వచ్చాడు. కానీ వాళ్ళందరినీ ఎందుకు మనము మళ్ళీ కాంట్రవర్సీ అనుకున్నారో ఏమో తెలియదు, కానీ chiranjeevi pawankalyanని ramcharan మాత్రము తన అచీవ్మెంటు అంటూ చాలా గర్వంగా ఒక ప్రౌడ్నెస్ తోటి chiranjeevi ప్రకటించారు. అంటే నెక్స్ట్ తరాన్ని ఒక మంచి పౌరులుగా తయారు చేయడం కూడా ఈ తరం వాళ్ళకి ఒక అచీవ్మెంట్గానే ఉంటుంది. అందువల్ల తల్లిదండ్రులు తమ ఆచరణ ద్వారా, ఆదర్శాల ద్వారా స్ఫూర్తిని పొందేలాగా చేస్తే కనుక దాన్ని కూడా, అంటే డబ్బులు సంపాదించడము లేదంటే ఏదో బిల్డింగ్లు కట్టడము ఇవి కాదు, తమ విలువలు లేదంటే తాము అనుసరించేటటువంటి మార్గాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ తయారవడం కూడా, కొత్త తరం తయారవడం కూడా ఈ తరంకి ఒక అచీవ్మెంట్గానే నిలుస్తుంది అంటూ తన అనుభవాలని, ఎక్స్పీరియన్సెస్ని క్రోడీకరిస్తూ chiranjeevi పేర్కొన్నారు. ఇది నిజంగానే ఆచరించదగినటువంటి సూచన. కానీ ఆయన జీవితంలో, అంటే 65 సంవత్సరాలు ఆయన జీవితంలో చూసినటువంటి లైఫ్ ఎక్స్పీరియన్సెస్లో భాగంగానే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఏదేమైనా రాజీనామాయే తన జీవితాన్ని మలుపు తిప్పింది అంటే మాత్రం చాలా ఆసక్తిదారకమైనటువంటి, ఆ తర్వాత హ్యూమర్ పంచినటువంటి ఘట్టంగా ఆ సదస్సులో మిగిలింది.